విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి సోదరి ధనలక్ష్మి అన్నారు. ఈ నియోజకవర్గంలో అన్ని రకాల అభివృద్ధి కావాలంటే సుజనను అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరికి మద్దతుగా ఆయన సోదరి ధనలక్ష్మి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రచారాన్ని ప్రారంభించారు. పార్టీ కరపత్రాన్ని అందించి వచ్చే ఎన్నికల్లో కూటమిని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇక్కడి ప్రజలు సుజనా చౌదరిని గెలిపించుకోవాలని సూచించారు.
ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి గారి చెల్లెళ్ళండి నేను. అన్నయ్యని గెలిపించండి. నా పేరు ధనలక్ష్మి. అన్నయ్యని గెలిపించండి. ఈ ఏరియాని అంతా డెవలప్ చేస్తారు. ఆయన ఎప్పుడూ సేవ కోసమే తపన పడుతూ ఉంటారు. ఈ ఏరియాని చూసి చాలా ఆశ్చర్యపోయారు, ఇంత బ్యాక్వర్డ్గా ఉందని. నాకు బాగా నమ్మకం అండి, మీరు గెలిపించండి, ఆయన మీకు నిరూపించి చూపిస్తారు.
అనంతరం జనసేన నాయకురాలు తిరుపతి అనూష మాట్లాడుతూ సుజనా చౌదరి లాంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గానికి రావడం నియోజకవర్గ ప్రజల అదృష్టమని పేర్కొన్నారు. గత 5 ఏళ్ల జగన్ పాలనలోని అరాచకాలను ప్రజలు కళ్లారా చూశారని చెప్పారు. అభివృద్ధి చేసే కూటమి నాయకులను ఎన్నికల్లో గెలిపించుకుంటే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంలో ఉంటుందన్నారు. మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
నిజంగా పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే ఒక ఎంపీ హోదాలో ఉన్న వ్యక్తి, ఒక మంచి మంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు మన దగ్గరకు వచ్చి మన నియోజకవర్గానికి డెవలప్మెంట్ అందిస్తామంటే మనందరం కూడా ముందుండి సహకరించాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అరాచకాలు చేశామో ఈరోజు మనందరం కూడా చూసాం. వీటన్నిటినీ కూడా చెక్ పాయింట్ పెట్టాలంటే ఇక్కడ ఖచ్చితంగా సుజనా చౌదరి గారిని గెలిపించుకొని తీరాలి.
గతంలో ఎంకే బేగ్ గారు ఇంజనీరు, మరి సుజనా చౌదరి గారు ఇంజనీరు. ఈ 2.5 కిలోమీటర్ల విస్తీర్ణంలో 2.5 లక్షల మంది ఉన్న ఈ ప్రజలకి చాలా న్యాయం చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. 2 నెలలే కనుక సుజనా ఫౌండేషన్ పక్కన పెడితే ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తాన్ని సుందరవనంగా ఒక చాలా అభివృద్ధి మార్గంలో తీసుకొస్తారని, అంతేకాకుండా పిల్లల చదువులకే కానీ ఏ ఒక్క సహాయమైనా సరే సుజనా ఫౌండేషన్ ద్వారా ఆయన చేస్తారని.